Hi, this is Dinesh Gangasani. Welcome to my channel. Think about this. KCR హయాంలో నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో ఎంతో అవినీతి జరిగిందని, దీన్ని బయట పెట్టాలన్న ఉద్దేశంతో ప్రస్తుత ప్రభుత్వము అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము పీసీ ఘోష్ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఏర్పాటు చేసినటువంటి కమిషను రీసెంట్గా అనగా జూలై థర్టీ ఫస్ట్ రోజు ప్రభుత్వానికి తన నివేదికను ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఆరు వందల అరవై ఐదు పేజీలతో కూడినటువంటి ఈ నివేదిక థర్టీ ఫస్ట్ మధ్యాహ్నము ప్రభుత్వానికి సమర్పించగా, మరి ఆ నివేదికని ఓపెన్ చేయకముందే, మరి ఆ నివేదికని సీల్డ్ కవర్లో ఇచ్చినటువంటి ఆ నివేదికని చదవకముందే, మరి ఫస్ట్ రోజు న్యూస్ పేపర్లలో, ఆగస్టు ఫస్ట్ రోజు న్యూస్ పేపర్లలో వార్తలుగా రావడం అనేది, అనగా కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూల ఛానళ్లలో వార్తలు రావడం కావచ్చు, లేదా వీళ్ళే ముందుగా లీకులు ఇచ్చి పబ్లిక్లో ఒక రకమైనటువంటి భావన క్రియేట్ చేసేలా, మొత్తంగా కాళేశ్వరం అనేది వేస్ట్ ప్రాజెక్ట్ అనే ఒక భావన కలిగేలా కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే క్రియేట్ చేయాలని చూసిందో, మీరు ఇలా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ఆరు వందల అరవై ఐదు పేజీల రిపోర్టుని మీరు ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లతో కలిసి దాన్ని అరవై పేజీల నివేదికగా మార్చి ఫైనల్గా మీరు నిన్న ఏదైతే క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడి చెప్పారో, మొత్తంగా కేసీఆరే చేశాడు, కేసీఆరే వల్లనే ఇది అయింది, కాళేశ్వరం ఎందుకు పనికిరాదని చెప్తున్నారు. అరే బాబు, మీరు ఎన్ని కమిషన్లు వేసినా ఆ కమిషన్లు ఎవరికి ఫేవర్గా పనిచేస్తాయో కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో మరి ఆరు వందల అరవై ఐదు పేజీల రిపోర్ట్ని మరి పబ్లిక్ డొమైన్లో పెట్టండి. పబ్లిక్ డొమైన్లో పెడితే పబ్లిక్ అందరూ అర్థం చేసుకుంటారు కదా. అలా కాకుండా ఏందంటే మొత్తంగా మేము కాళేశ్వరంలో అవినీతి జరిగిందని మొత్తుకున్నాం కాబట్టి దాన్ని ఏదో విధంగా ప్రూవ్ చేసేలా ఉండాలన్న ఉద్దేశంతో మీరు మాట్లాడుతున్న మాటలు ఉన్నాయి తప్పించి, కాళేశ్వరం నేను చెప్తున్నాను ముమ్మాటికి తెలంగాణ రాష్ట్రానికి ఒక వరప్రదాయిని. మరి వీరు ఇంతగా కాళేశ్వరం మీద అరుస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులను నేను ఒక్కటే కోరుతున్నాను. మరి తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు కట్టాలనుకున్న మీరు, మరి ఆ టైంలో ఈ రాష్ట్రంలో మీ అధికారమే ఉంది, అటు మహారాష్ట్రలో మీ అధికారం ఉంది, సెంట్రల్లో మీ అధికారమే ఉంది కదా, మరి అప్పుడు ఏం పీకారని నేను అడుగుతున్నాను. కనీసము అప్పుడు ఆ తుమ్మిడిహెట్టి ప్రాజెక్టులో అడ్వాన్స్ మొబిలైజేషన్ కింద మీరు పదకొండు వేల కోట్ల అవినీతికి పాల్పడ్డారు. నెక్స్ట్ మీ కాంగ్రెస్ హయాంలలో ఎన్నో అవినీతులు జరిగాయి. కానీ కేసీఆర్ ఎప్పుడైతే టూ థౌజండ్ ఫోర్టీన్లో ప్రభుత్వాన్ని ఫామ్ చేశాడో తను దిగిపోయేంత వరకు కూడా ఏ రోజు ఇలాంటి పిచ్చి పిచ్చి మీ అవినీతుల మీద కమిషన్లు వేయడము, వాటిని టైంపాస్ చేయడము పట్టించుకోలేదు. సరే, అవి నా కొడుకులు ఎలాగో అవినీతి పరులు అని చెప్పేసి పోతే పోనీ నాకు కావాల్సిన ఒక తెలంగాణ అభివృద్ధి అని చెప్పేసి తెలంగాణ అభివృద్ధి కోసం పాటుపడినటువంటి కేసీఆర్ మీద మీరు అవినీతి ఆరోపణలు చేసేంత దమ్ముందా అని నేను అడుగుతున్నాను. పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి ఆరు వందల అరవై ఐదు పేజీల రిపోర్టుని మీకు దమ్ముంటే పబ్లిక్ డొమైన్లో పెట్టండి. అప్పుడు ప్రజలు అర్థం చేసుకుంటారు అందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ఏముంది, పీసీ ఘోష్ కమిషను ప్రభుత్వం అనుకూలంగా పనిచేశారా ఏంటిది అనేది కూడా అన్నీ తెలుస్తాయి. మీరు అరవై పేజీలకు కుదించినటువంటి ఈ రిపోర్ట్ ఎలా ఉందంటే మీ అనుకూలంగా అక్కడక్కడ కొన్ని పాయింట్లను తీసుకొచ్చి మార్చుకొని ఏదో మీటింగ్ పెట్టి చెప్పినట్టుగా ఉంది ఇక్కడ క్యాబినెట్ మీటింగ్. ప్రజలు ఎన్నో సమస్యలతో పాటు పడుతూ బాధపడుతుంటే కూడా ఏ రోజు సరిగ్గా క్యాబినెట్ మీటింగ్లు పెట్టుకొని మీరు వాళ్ళ సమస్యలపై స్పందించని మీరు, మీకు ఇది ఏంటంటే కేసీఆర్ని ఎలా అనగదొక్కాలన్న ఇలాంటి ఇష్యూలో మాత్రం అబ్బబ్బబ్బబ్బా క్యాబినెట్ అందరిగా కూర్చొని, అందులో ఇంకా మహానుభావులు ముఖ్యమంత్రి గారే కూర్చొని మాట్లాడి అసలు ఏదంటే దయ్యాలు వేదాలు వల్లిస్తే అనే టైప్లో మీరు ఏదైతే మాటలు మాట్లాడారో మీకు దమ్ముంటే చెప్తున్నాను, ఆరు వందల అరవై ఐదు పేజీల ఈ కాళేశ్వరం రిపోర్ట్ని పబ్లిక్ డొమైన్లో పెట్టడంతో పాటు అసెంబ్లీ సెషన్స్ పెడతా అన్నారు కదా, అది మంచి పద్ధతి. అసెంబ్లీ సెషన్స్ పెట్టండి, పెట్టి బీఆర్ఎస్కి టైం ఇవ్వండి, మైక్ కట్ చేయకుండా కొన్ని గంటల పాటు మైక్ ఇవ్వండి. అప్పుడు మీరు మాట్లాడండి, వాళ్ళకు టైం ఇవ్వండి, అప్పుడు ప్రజలే అర్థం చేసుకుంటారు. ఏది ఏమైనా నా ఉద్దేశ ప్రకారము కాళేశ్వరం అనేది తెలంగాణకి వరప్రదాయని. మీరు కాళేశ్వరం పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా ఏది ఏమైనా అంతిమంగా విజయం అనేది కేసీఆర్దే ఉంటుందనేది మాత్రం నేను స్పష్టంగా చెప్తున్నాను. మీరు కేసీఆర్ మీద కోపంతో కాళేశ్వరాన్ని ఎండబెట్టాలని చూసి ఇటు రైతులకు అన్యాయం చేస్తున్నారు. అరే అమ్మ, రెండు పిల్లర్లు పోతే రిపేర్ చేసుకునేది లేదా? సరే బ్యారేజీలకి అక్కడెక్కడ బ్యారేజీలు కడదాము, ఏముంది? అరే ఏ పెద్ద పెద్ద ప్రాజెక్టులలో ఎక్కడ లోపాలు రావా? అరే బాబు, ఎక్కడ ఏది జరగలేదు అన్నట్టుగా ఎక్కడ ఈ అవినీతి, అబ్బా మా హయాంలో అవినీతే జరగలేదు, చాలా బుద్ధి పూసలము, ఈ అవినీతి అంటేనే కేసీఆర్ వచ్చినాకనే స్టార్ట్ అయిందన్న టైప్లో మీ బిహేవియర్ ఏదైతుందో ప్రజలు నవ్వుకుంటున్నారు. ఇప్పటికైనా ఈ కమిషను, ఆ కమిషను, ఈ సిట్టు, ఆ సిట్టు అన్ని పక్కన పెట్టేసి ఆ కాళేశ్వరంలో ఎక్కడెక్కడైతే పిల్లర్ కొద్ది అదేందో వాటిని రిపేర్ చేసి తిరిగి ఉపయోగంలోకి తీసుకొస్తే ఇప్పటికైనా మీకు మీకు ఆల్రెడీ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే మీకు రావాల్ కావాల్సిన డ్యామేజ్ ఆల్రెడీ అయిపోతూనే ఉంది. మీరు అర్థం చేసుకుంటలేరు అది. సరే, అర్థమైనా అర్థం కాకుండా నేను ఒక్కటి చెప్పదలుచుకున్నాను, ఇప్పటికైనా కాళేశ్వరాన్ని రిపేర్ చేసి కాస్త కూస్తో వాటర్ పబ్లిక్ ఇస్తే కొన్ని వందల కొన్ని లక్షల కోట్ల ఎకరాలకి వాటర్ వచ్చేసి అప్పుడైనా రైతులు మిమ్మల్ని గుర్తిస్తారని నేను భావిస్తున్నాను. కేసీఆర్ మీద కోపంతో మీరు కాళేశ్వరం ఎండబెట్టాలని చూసినా, కేసీఆర్ను లేకపోతే బీఆర్ఎస్లోను పెద్దలని మీరు బొక్కలేయాలని ఎంత ప్రయత్నాలు చేసినా, అరే బాబు, మళ్ళీ వచ్చే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మీ ఒక్కొక్క లెక్కలు ఇప్పుడు ప్రభుత్వం ఉన్న టైందే కాదు, రెండు వేల పద్నాలుగు ముందు కూడా మీ లెక్కలన్నీ తీసి బొక్కలో వేసే కాలము దగ్గరకు వస్తుందని చెప్పేసి నా అభిప్రాయము. ఏది ఏమైనా కాంగ్రెస్ చేసినటువంటి ఈ కాళేశ్వరంపై కుట్రలను నేను ఖండిస్తున్నాను. మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇట్లు దినేష్ గంగసాని.